హాయ్ అండి, Vasu middle class. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి. అందులో ఈ మిడిల్ క్లాస్ Vasu ఉండాలండి. అయితే వాళ్ళ స్లాబ్ అని వేరే మేస్త్రి రమ్మన్నాడు, వచ్చాయండి. కానీ ఇవాళ శనివారం కదా, రెండో శనివారం కరెంట్ పోయిందండి. చక్కగా ఇగో వైబ్రేటర్ కరెంట్ అది, ఇగో వైర్ చూడండి, ఇదిగోండి కరెంట్ పోయింది. ఇక అందరూ ఆపేశారు, వాళ్ళు ఏం కింద ఉన్నారు. నేను కొద్దిగా అదే పడిని ఆడితే వేసారు కదా కంకరం, ఏమంటారు వాటిని, మర్చిపోయానండి టెన్షన్లో. ఎందుకంటే ఈ కంకర అయితే వేసారు, ఈ పిల్లల్లో కూరుస్తున్నాను దీన్ని బట్టి. ఆ నెట్టుడు బాళ్ళలో వేసారు కానీ కూర్చోటానికి ఏమి లేదు, కర్రలు కొల్లి అంతలో గట్టి పడిద్దామని. పెట్రోలు డీజిల్ ఇంతకుముందు వైబ్రేటర్ ఉండేదండి, అది తీసుకొస్తానికి వెళ్ళారు మేస్త్రి. ఏం చేస్తున్నారండి అందరూ? వీడియోలు పెడదామంటే కుదరట్లేదండి. జీవితమే ఒక మాయ, అందులో మనం అంతా ఒక ఆటగాళ్ళం. అందరూ వీడియోలు పెడుతున్నావు కదా, కమ్మగా డబ్బులు వస్తున్నాయి, నీకేమిరా బాబు కమ్మ పనికి వెళ్తున్నావు, డబ్బులు యూట్యూబ్లో కూడా వస్తున్నాయి అన్నారు. నేను కనీసం ఎన్నో వీడియోలు చెప్పాను, డబ్బులు ఎవరికి ఊరక రావు. పొద్దున్నుంచి సాయంత్రం దాకా కష్టపడితే రావట్లేదండి. మరి ఎట్లా కూడా ఊరక అట్లా వీడియో అప్లోడ్ చేయంగా డబ్బులు ఎలా వస్తాయండి? రావు కదా. అదే ప్రయత్నం. ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఇంకోసారి, ఇంకొక నెల తర్వాత, లేదా ఒక సంవత్సరం, లేదా ఒక పది సంవత్సరాలు. బతికేది చచ్చేది పక్కన పెట్టండి, ఏదో అలా వెళ్ళాలి కదా. సరే ముఠాలను చూద్దాం రండి. అసలు అదేనా మినిమం నూట ముప్పై నూట ఇరవై దాకా పడతాయి ముఠాలు. పాపం అందరూ బుడ్డోడు చక్కగా ఆడుకుంటున్నాడు నేలతో, చూశారుగా. ఇటు వెళ్ళి వెళ్ళిపోయారు. ఎండగది ఎండ బాగా బీభత్సంగా ఉందండి. జగన్ కాలనీ అనమాట. బాయ్ అండి. లైక్ మట్టుకు మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే.
ఏ లారీకి ఎక్కిస్తాడే అన్నీ రీసర్వీసింగ్ అవుతాయి కొన్ని కొన్ని అయితే.
ఏంది మామూలు చూపిస్తున్నా?